శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపటి రోజున మనకి కలిగి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి తిథి వారం గురించి మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాము. అదే అండి యోగిని ఏకాదశి. రేపు శనివారము మనకి ఏకాదశి కలిసి వస్తుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి అరుదుగా వచ్చే రోజుల్లో మనం చేసేటువంటి ఈ చిన్న చిన్న పరిహారాల వలన మన ఇంట్లో అదృష్టం అనేది కలిసి వస్తుంది. ధనం అనేది వర్షంలా కురుస్తూ ఉంటుందన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. శనివారం యొక్క ఏకాదశి రెండు కలిసి వస్తున్నటువంటి అద్భుతమైన రోజున ఇంట్లో ఈ ఒక్క కూర వండితే సరిపోతుందనమాట. అలాగే ఏకాదశి అనేది విశేషం ఏమిటి అంటే కనుక మనకి సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు అనేవి వస్తాయన్నమాట. వాటిలో రేపు మనకి రాబోతున్నటువంటి ఏకాదశిని యోగిని ఏకాదశి అని అంటారు. ఎంతో అద్భుతమైనటువంటి ఏకాదశి అనమాట. ఈ రోజున ఎవరైనా సరే ఇంట్లో ఉపవాసం ఉండాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఉపవాసం ఉండి చూడండి. మీకు వచ్చేటువంటి ఆనందం, ఐశ్వర్యం అనేది మీరు ఊహించని స్థాయిలో ఉంటుందన్నమాట. ఎందుకంటే దేవుని సేవ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనసు అనేది సంతృప్తిగా ఉంటుంది. మనం ఏకా ఏకాదశుల్లో ఉండేటువంటి ఉపవాసం అనేది ఎన్నో రెట్ల అధిక ఫలితాన్ని అనేది కలుగచేస్తుంది. ఎవరైనా సరే ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉదయాన్నే చీకటితో లేచి తలస్నానం అనేది చేయండి. తలస్నానం అంటే షాంపూ కుంకుడుకాయలతో చేయకూడదండి. రేపటి రోజున ఒట్టిగా తల మీద నీళ్ళు అనేది పోసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలా తలస్నానం అనేది చేసిన తరువాత ఇంట్లో ఐదు గంటల లోపే బ్రహ్మ ముహూర్తం లోపే పూజ అనేది చేసుకోండి. మీరు ఎప్పుడైనా సరే అండి ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏకాదశి వచ్చినా రాకపోయినా కూడా ఏదైనా ఒక పని మీద బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు కానీ, అది కూడా ముఖ్యంగా శనివారం రోజున బయటికి వెళ్ళాలి, ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెట్టాలి అనుకున్నట్లయితే శనివారం రోజున ఐదు గంటల లోపు ఖచ్చితంగా మీరు ఆ పని అనేది మొదలు పెట్టండి. ఐదు దాటిన తరువాత ఎనిమిది గంటల లోపు కూడా ఎప్పుడూ కూడా అండి శనివారం మనం చేసేటువంటి పనులకి అంత శుభసూచకంగా ఉండదు. మీరు ఎక్కడ ఏ పండితుల దగ్గర ఏ శాస్త్రాల్లో చూసుకున్నా కూడా ఇదైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అండి. కాబట్టి అలాగే మీకు ఐదు గంటలు ఐదున్నర లోపు మీరు బ్రహ్మ ముహూర్తంలో పూజ అనేది చేసుకున్నట్లయితే మీకు వచ్చేటువంటి ఫలితం అనేది చాలా అధికంగా ఉంటుందన్నమాట. అందుకే మీకు ఐదు గంటల లోపు చేయండి అని చెబుతూ ఉన్నాము. అలా ఉపవాసం ఉండగలము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఉపవాసం అనేది ఉండండి. ఉపవాసం ఉండి ఆ టిఫిన్లు ఇవన్నీ కాకుండా తినాలి, తిన ఉండలేము అంతవరకు సాయంత్రం వరకు అనుకుంటే కొద్దిగా పలహార అంటే ఫ్రూట్స్ కానీ ఏదైనా పాలు కానీ తీసుకోండి. ఇలా ఉపవాసం చేయగలము అనుకున్న వాళ్ళు మాత్రమే ఉపవాసం ఉండండి. అలాగే ఆ రోజున ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ కూర అనేది ఇంట్లో వండినట్లయితే కనుక మనకి ధన ఆకర్షణ అనేది పెరుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుందనమాట. మనం వండుకోవలసినదే కాకుండా వండకూడనటువంటి ఒక కూర గురించి చెప్తున్నానండి. రేపటి రోజున పొరపాటున ఎవ్వరూ కూడా ఇంట్లో నాన్ వెజ్ అనేది అస్సలు వండుకోకూడదండి. మనకి ఏకాదశుల్లో ఎంతో పుణ్యం ఉంటేనే మనకి ఉపవాసం ఉండగలిగి ఇలాంటి పూజలు వ్రతాలు అనేది చేసుకుంటూ ఉంటాము. అలాంటి రోజుల్లో మనం ఇలాంటివి తినకుండా ఉండటం అనేది చాలా శుభసూచకం అన్నమాట. ఏకాదశి వ్రతం అనేది ఉంటుందండి. చెయ్యగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. అలాగే మనకి ఈ అమావాస్య ముందు వస్తున్నటువంటి ఈ యోగిని ఏకాదశి అనేది చాలా చాలా విశిష్టత కలిగినటువంటి ఏకాదశి అన్నమాట. ఆ రోజున ఎవరైతే వేకువజామున తలస్నానం చే ఖచ్చితంగా చేసి చూడండి, మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే ఆ రోజున వండుకోబోయేటువంటి కూర ఏమిటి, వండుకోవలసినటువంటి పదార్థాలు ఏమిటి అనేది కూడా మీకు స్క్రీన్ పైన చూపిస్తానండి. ఖచ్చితంగా ఆ రోజు ఆ కూర అనేది వండుకొని తీరండి. ఎందుకు అంటే కనుక మనకి ఆ రోజు పవిత్రమైన రోజుకి మనం వండుకోబోయేటువంటి ఈ కూరకి ఎంతో శక్తి అనేది ఉంది. ఆ రెండిటికి కలయిక అనేది అంతటి అద్భుతమైనది. మనం ఎప్పుడూ కూడా సంక్రాంతి అప్పుడు ఖచ్చితంగా చూడండి, భోగి పండుగ రోజు భోగి పళ్ళతో పాటుగా మనకి ఈ యొక్క కూర అనేది కూడా వండుతూ ఉంటారు. ఎందుకు అంటే కనుక మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మ వాళ్ళైతే చేసేవాళ్ళండి. అన్నీ కూడా చిక్కుడుకాయలు, టమాటాలు, వంకాయ ఇవన్నీ వేసి ఈ కూర అయితే వండేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఆ రోజుకి ఆ పవిత్రత, ఆ శక్తి ఉంది, ఆ కూరగాయలని ఆ విధంగా తినాలి అని కూడా చెబుతూ ఉంటారు. అలాగే రథసప్తమి అప్పుడు కూడా మనకి ఈ వంటకం అనేది ఖచ్చితంగా వండుకోవలసి ఉంటుంది. ఇప్పుడైతే మీకు చెప్పబోయేటువంటి ఈ యొక్క కూరగాయలు ఏమిటి అంటే కనుక చిక్కుడుకాయలండి. ఖచ్చితంగా మీకు ఏ చిక్కుడుకాయలు అని సందేహం రావచ్చు. రెండు రకాల చిక్కుడుకాయలని మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఆ చిక్కుడుకాయలతో మీకు నచ్చిన రీతిలో కూర అనేది వండుకొని ఇంట్లోని వాళ్ళందరూ, పిల్లలు పెద్దలు అందరూ కలిసి తిన్నట్లయితే కనుక మీకు వచ్చేటువంటి చిక్కులు అనేవి తొలగిపోతాయన్నమాట. అందుకే మనకి ఖచ్చితంగా చిక్కుడుకాయ కూర అనేది వండుకోవాలి. ఏకాదశికి చిక్కుడుకాయకి అంతటి శక్తి, అంతటి అవినాభావ సంబంధం లాగా ఉంటుంది. ఏకాదశి రోజున వండుకోవటం అనేది చాలా విశిష్టత, విశేషమైనటువంటి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. ఇట్లా మనకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పరమ ఔషధంలాగా పనిచేసేటువంటివి చాలా ఉన్నాయండి ఈ ఈ యొక్క ప్రపంచంలో, శక్తులు జీవ ప్రపంచంలో. కానీ కొన్ని కొన్నిటిని ఆ సందర్భాలను బట్టి మనము తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి అందులో భాగంగా రేపు ఏకాదశి శనివారం రోజున ఎవరైతే ఈ చిక్కుడుకాయలతో కూర అనేది వండుకొని తింటారో ఖచ్చితంగా వారి జీవితంలో వచ్చేటువంటి చిక్కులు అనేటువంటివి కూడా మొత్తం పూర్తిగా తొలగించబడతాయన్నమాట. మనకు తెలియకుండా మన జీవితంలో వచ్చే ఇబ్బందులు కావచ్చు, చిక్కులు కావచ్చు, లేదా ఎవరైనా మనకి చేసేటువంటి హాని అనేది కూడా పూర్తిగా తొలగించబడుతుంది. వాటి నుంచి మనం కొంతలో కొంతమేరైనా కూడా వాటికి దూరంగా ఉండటం వలన మనకి మంచి అనేది జరుగుతుందన్నమాట. అలాంటి చిక్కులన్నీ తొలగింపచేసేటువంటి ఈ యొక్క చిక్కుడుగాయ కూరని ప్రతి ఒక్కరూ వండుకొని తిని చూడండి. అట్లాగే మీకు ఈ ఏకాదశి రోజున చేయవలసినటువంటి మరొక విశిష్టత ఏమిటి అంటే కనుక, అవకాశం ఉంది, మేము వెళ్ళగలము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఈ దేవాలయానికి వెళ్ళి ఇట్లా ఒక్క దీపాన్ని వెలిగించారు అంటే కనుక ఆ రోజు మీరు ఏమి కోరుకుంటే ఆ కోరిక అనేది విత్ ఇన్ అవర్లోనే తీరిపోతుందనమాట. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండిన వారు ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడండి. మీరు ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నట్లయితే కనుక కృష్ణ ఆలయం అంటే కృష్ణుడి గుడికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి చూడండి. మాకు ఆ రెండు అందుబాటులో లేవు అనుకుంటే సరే మీకు ఎక్కడ అందుబాటులో ఉన్నా ఆ గుడికి అయితే వెళ్ళండి. వెళ్ళి మీకు కావాలి అంటే ఏదైనా వివాహం గురించి లేదా వ్యాపారం గురించి మీరు అనుకున్న దాని గురించి మీ కోరిక అనేది మనసులో చెప్పుకున్న తర్వాత నువ్వుల నూనెతో ఒక్క ఒత్తిని అంటే రెండు ఒత్తులని చేసి దీపాన్ని వెలిగించి చూడండి. ఖచ్చితంగా ఒక్క గంటలో మీ కోరిక ఎలా తీరుతుంది అనేది కూడా మీ ఊహకి అందనటువంటి ఒక అద్భుతమైన అద్భుతమైనటువంటి విషయమే ఇక్కడ జరుగుతూ ఉంది. కాబట్టి ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి సాయంత్రం సంధ్యా సమయంలో కృష్ణాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి ఉంటారో వారి జీవితంలో వారు మునుపెన్నడూ చూడనటువంటి అదృష్టాన్ని చూడబోతూ ఉన్నారనమాట. వారు కోరుకున్నటువంటి ఆ కోరిక ఏదైతే ఉందో అది ఒక్క గంటలోనే తీరిపోయేటువంటి శక్తివంతమైనటువంటి రోజని మనం ఈ యొక్క పరిహారానికి సంబంధించి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు మీకు స్క్రీన్ పైన చూపించినటువంటి ఈ చిక్కుడుకాయలు ఖచ్చితంగా మీకు నచ్చిన విధముగా ఆ కూర అనేది వండుకొని తినండి. రథసప్తమి రోజు కూడా ఖచ్చితంగా చిక్కుడుకాయలతోనే వండుకుంటారు. అలాగే చిక్కుడు ఆకులు అనేవి తల మీద పెట్టుకొని స్నానం చేసి ఉన్నా కానీ మనకు వచ్చే చిక్కులన్నీ కూడా తొందరగా తొలగించబడతాయి అన్నమాట. ఇందులో ఎలాంటి